ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, అడుగడుగులోనూ శ్రీమతం పైన నడవాలి. ఇదే ఉన్నతోన్నతమైన చార్ట్. బాబా ఏమంటున్నారు చూడండి, అడుగడుగులోనూ శ్రీమతం పైన నడవాలి, ఇదే ఉన్నతోన్నతమైన చార్ట్. ఏ పిల్లలకైతే శ్రీమతం పైన గౌరవం ఉంటుందో వారు మురళీని తప్పకుండా చదువుతారు. మొట్టమొదటి శ్రీమతమే మురళీని మిస్ చేయకూడదు. మొట్టమొదటి శ్రీమతమే అమృతవేళలేయాలి. మురళీలో రెగ్యులర్ పంక్చువల్గా ఉండాలి. శ్రీమతంలోని ప్రతి విషయం పైన ధ్యాస పెట్టాలి. ఇది బాబా అంటున్నారు. మధురమైన పిల్లలారా, అడుగడుగులోనూ శ్రీమతం పైన నడవాలి. ఇదే ఉన్నతోన్నతమైన చార్ట్. ఏ పిల్లలకైతే శ్రీమతం పైన గౌరవం ఉంటుందో వారు మురళీని తప్పకుండా చదువుతారు. ప్రశ్న: ఈశ్వరుని పిల్లలైన మిమ్మల్ని ఏ ప్రశ్నను ఎవ్వరూ అడగలేరు. మీరు సంతుష్టంగా సంతోషంగా ఉన్నారా అని పిల్లలైన మిమ్మల్ని ఎవరూ అడగ అడగజాలరు. ఎందుకంటే మేము సదా సంతుష్టంగా ఉన్నాము అని మీరంటారు. పరబ్రహ్మంలో ఉండే పరమేశ్వరుని పొందాక ఇంకా చింత ఏముంది? వారు లభించేశారు, ఇంకే విషయం గురించి చింతించాలి? మీరు రోగగ్రస్తులుగా అయినా కానీ మేము సంతుష్టంగా సంతోషంగా ఉన్నామని మీరంటారు. ఈశ్వరుని పిల్లలకు ఏ విషయం పైన చింత లేదు. వీరిపైన మాయ యుద్ధం జరుగుతోంది అని బాబా గమనించినప్పుడు పిల్లలు సంతుష్టంగా ఖుషీగా ఉన్నారా అని బాబా అడుగుతారు. బాబా ఏమంటున్నారు? బాబా పిల్లలైన మనల్ని ఎవ్వరూ ఏ ప్రశ్న అడగలేరంటే మీరు బాగున్నారా, సంతోషంగా ఉన్నారా, సంతుష్టంగా ఉన్నారా అని అడగడానికి వీలు లేదు. ఎందుకంటే మాకు భగవంతుడు కావాలని ఆయన కోసం వెతుకుతా ఉంటే ఆయన లభించేసినారు, ఇంకేం ఆవశ్యకత లేదు మాకు. ఆ తండ్రి లభించేసినారు, ఇంకా చింత ఏం లేదు, మేము సంతోషంగా ఉన్నాం. రోగాలు వచ్చినా ఇవన్నీ కర్మబంధనాలు పోతాయి, ఏం చేస్తాయి అనేది ఉంటుంది. మాయ యుద్ధం జరుగుతోంది అనేది మనసులో ఉంటుంది. ఏ విషయం గురించి చింతలు ఉండవు, సంతుష్టంగా ఖుషీగా ఉండగలుగుతారు. ఓం శాంతి. పిల్లల బుద్ధిలో బాబా తండ్రి, టీచర్ మరియు ఉన్నతోన్నతమైన సద్గురువు బాబా అయినారనేది ఉంది, తప్పకుండా ఉంది. ఈ స్మృతిలో తప్పకుండా ఉంటారని బాబా అంటారు. ఈ స్మృతిని ఎప్పుడూ ఎవరూ నేర్పించలేరు. కల్పకల్పము తండ్రియే వచ్చి నేర్పిస్తున్నారు. తండ్రి జ్ఞానసాగర్లు, పతిత పావనులు. ఇది ఇప్పుడే ఈ జ్ఞానం అనేది, ఈ జ్ఞానం అనే మూడవ నేత్రాన్ని, దివ్య బుద్ధి అనేది ఇప్పుడే లభిస్తుంది.
ఇది అర్థం చేయిస్తున్నారు బాబా. పిల్లలు అర్థం చేసుకుంటారు, కానీ తండ్రినే మర్చిపోతూ ఉంటే మరి టీచర్ గురువు ఎలా గుర్తుంటారు? తండ్రినే మర్చిపోతే టీచర్ గురువు ఎలా గుర్తుంటారు? మాయ చాలా ప్రబలమైనది. అది తండ్రి మూడు రూపాలను కూడా మరిపించేస్తుంది. మేము ఓడిపోయాము అని అంటారు. అడుగడుగులోనూ కోట్ల రెట్ల సంపాదన ఉంది, కానీ ఓడిపోతే కోట్ల రెట్ల నష్టం కూడా ఉంది. ఆ లాభం ఎలా లభిస్తుంది? దేవతలకే పద్మాల గుర్తుగా చూపిస్తారు. కృష్ణాష్టమికి కృష్ణుడు రావాలని కమల పుష్పంలో కృష్ణుని యొక్క అడుగులు వేసి రాస్తారు, ముగ్గులు వేస్తారు. ఇది ఈశ్వరీయ చదువు. మనుషుల చదువు ఎప్పుడూ ఇలా ఉండదు. దేవతల మహిమ జరుగుతుంది, కానీ ఉన్నతోన్నతమైన వారు ఒక్క బాబానే. ప్రపంచంలోని వారి గొప్పతనం ఏముంది? ఏముంది చెప్పండి? ప్రపంచంలో సంపాదిస్తారు, ఖర్చు పెడతారు, అదేం పెద్ద సంగతే. ఈరోజు గాడిద చాకిరి, రేపు రాజ్యము. ఇప్పుడు మీరు పురుషార్థం చేసి అలా అవుతున్నారు. ఈ పురుషార్థంలో ఎంతోమంది ఫెయిల్ అవుతారని మీకు తెలుసు. జ్ఞానం చాలా సహజం, అయినా చాలా కొద్ది మందే పాస్ అవుతారు. ఎందుకు? మాయ గడియ గడియా మరిపించేస్తుంది. మీ చార్టుని రాయండి అని బాబా చెప్తారు, కానీ రాయలేకపోతారు. ఎంతవరకు కూర్చొని రాయగలరు? రాసినా కానీ కాసేపు పైకి కాసేపు కిందికి అవుతూ ఉంటుంది. ఎవరైతే అడుగడుగులోనూ శ్రీమతానుసారంగా నడుచుకుంటారో వారిదే ఉన్నతోన్నతమైన చార్టు ఉంటుంది. పాపం వీరికి సిగ్గు కలుగుతుందేమో అని బాబా అర్థం చేసుకుంటారు. లేకపోతే శ్రీమతాన్ని అమల్లోకి తీసుకురావాలి. ఏదో ఒకటి రెండు శాతం మంది మాత్రమే కష్టంగా చార్ట్ రాస్తారు, సత్యమైన చార్ట్. శ్రీమతం పైన అంతటి గౌరవం లేదు. మురళి లభిస్తుంది, అయినా కానీ చదవరు. ఈ కాలంలో పదహారు భాషల్లో రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషానికే మురళి వచ్చేస్తుంది, రేపటి మురళి. అయినా చదవరు. బాబా చెప్పేది నిజమే. మేము మురళిని చదవకపోతే ఇతరులకేమి నేర్పిస్తామో అని వారి మనసులో తప్పకుండా అనిపిస్తుంది. నన్ను స్మృతి చేసినట్లయితే స్వర్గాధిపతులుగా అవుతారు. వీరిలో తండ్రి ఉన్నారు, చదివించే చదివించే టీచర్ కూడా ఉన్నారు, అలాగే సద్గతినిచ్చే సద్గురువు ఉన్నారు. కొన్ని కొన్ని పదాలలో మొత్తం జ్ఞానం వచ్చేస్తుంది. దీనినే రివైజ్ చేసేందుకు మీరు ఇక్కడికి వస్తారు. బాబా కూడా ఇదే అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే మేము మర్చిపోతాము అని మీరు స్వయం అంటారు. కావున రివైజ్ చేసేందుకు మీరు ఇక్కడికి వస్తారు. ఎవరైనా చదివినా కానీ రివైజ్ చెయ్యరు. భాగ్యంలో లేకపోతే పురుషార్థం కూడా ఏం చేస్తారు? పురుషార్థం చేయించేందుకు ఒక్క తండ్రియే ఉన్నారు. ఇక్కడ ఎవరికీ విశేషమైన పాలన కూడా జరగదు.
ఆ చదువుల్లో ఎక్స్ట్రాగా చదివించేందుకు టీచర్ వినిపిస్తారు, పిలిపిస్తారు, ట్యూషన్ పెట్టిస్తారు. వీరైతే భాగ్యాన్ని తయారు చేసేందుకు బదు అందరికీ ఒకే విధంగా చదివిస్తారు. ఒక్కొక్కరికి వేర్వేరుగా ఎంతవరకు చదివించగలరు? ఎంతోమంది పిల్లలు ఉన్నారు. ఆ చదువులో ఎవరైనా బాబా అంటున్నారు, గొప్ప వ్యక్తుల పిల్లలు ఉంటారు, వారు ఆఫర్ చేస్తే ఎక్స్ట్రా కూడా చదివిస్తారు. మీరు డల్లుగా ఉన్నారు అని టీచర్ కూడా తెలుసు, కావున చదివించి వారిని స్కాలర్షిప్కి అర్హులుగా చేస్తారు. కానీ బాబా అంటున్నారు, ఈ టీచర్ అలా చెయ్యరు. వీరైతే అందరినీ ఒకేలాగా చదివిస్తారు. ఎక్స్ట్రా పురుషార్థం అనగా టీచర్ కొంత కృప చూపించడమే. డబ్బు కూడా తీసుకుంటారు ఎక్స్ట్రా పురుషార్థానికి, కానీ విశేషంగా సమయం కేటాయించి చదివిస్తారు, ట్యూషన్ పెట్టిస్తారు. డల్లుగా ఉన్నారంటే యాది సబ్జెక్ట్లో డల్లుగా ఉంటే దానికి ట్యూషన్ పెట్టిస్తారు. దాని ద్వారా వారు ఎక్కువగా చదువుకొని చురుకైన వారిగా అయిపోతారు. ఈ బాబా అయితే అందరికీ మన్మనాభవ అనే మంత్రాన్ని ఇస్తున్నారు శివబాబా. అంతే, బాబాయే పతిత పావనులు. వారి స్మృతి ద్వారానే మనం పావనంగా అవుతాం. అది పిల్లలైన మీ చేతుల్లో ఉంది. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పావనంగా అవుతారు. మొత్తం ఆధారమంతా ప్రతి ఒక్కరి పురుషార్థం పైన ఉంది. వారు తీర్థయాత్రలు చేసేందుకు వెళ్తూ ఉంటారు. ఒకరికొకరు చూసి ప్రేరేపడి ప్రేరే ప్రేరేపించబడి వెళ్తూ ఉంటారు. వాళ్ళు పోతున్నారు, మేము మేం పోతాం, వీళ్ళు పోతున్నారు, మేం పోతామని పోతారు. పిల్లలైన మీరు కూడా ఎన్నో యాత్రలను చేశారు. ఆ తర్వాత ఏం లభించింది? ఇంకా కిందికి దిగుతూనే వచ్చినారు. యాత్రలు దేనికోసం ఉన్నాయి? వాటి ద్వారా ఏం లభిస్తుంది? ఇదే తెలీదు. ఇప్పుడు మీది స్మృతి యాత్ర. మన్మనాభవ అనే పదముంది. మీ ఈ యాత్ర అనాది అయింది. మేము ఈ యాత్రలని అనాది కాలంగా చేస్తూనే వచ్చాం అని వారు కూడా అంటారు. మేము కల్పకల్పము ఈ యాత్రలను చేస్తున్నామని మీరిప్పుడు జ్ఞాన సహితంగా అంటారు. ఈ యాత్రను స్వయంగా బాబాయే వచ్చి నేర్పిస్తున్నారు. ఆ యాత్రల్లో ఎంతగా ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు, ఎంత గొడవ జరుగుతుంది. ఇది డెడ్ సైలెన్స్ యాత్ర. ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి, దాని ద్వారా పావనంగా అవ్వాలి. మీకు బాబా ఈ సత్యమైన ఆత్మిక యాత్రను నేర్పించారు. ఈ యాత్రలనైతే మీరు జన్మ జన్మాంతరాలు చేస్తూనే వచ్చినారు. అయినా కానీ నలువైపులా చుట్టి వచ్చాము, భగవంతుని నుండి అయితే దూరంగానే ఉన్నాము అనే పాట పాడినారు. చారోం తరఫ్ లగాయే ఫేరీ ఫిర్బీ హర్దం దూర్ రహే అని పాట పాడుతూ వచ్చారు. యాత్రల నుండి వచ్చి మళ్ళీ వికారాల్లోకి వెళ్ళిపోతారు. ఏం లాభం? అక్కడంతా పుణ్యం అంతో ఇంతో సంపాదించుకుంటారు, దాన పుణ్యాలు చేస్తారు, మళ్ళీ ఇంటికొచ్చి వికారాల్లోకి వెళ్ళిపోతారు. ఇది పురుషోత్తమ సంగమ యుగమని, ఇప్పుడు తండ్రి వచ్చినారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. తండ్రి వచ్చారని ఒకరోజు అందరూ తెలుసుకుంటారు, ఖచ్చితంగా తెలుసుకుంటారు. భగవంతుడు ఎలా లభిస్తారనేది ఎవ్వరికీ తెలీదు. కుక్క పిల్లుల్లో కూడా తాను లభిస్తాడని కొందరు భావిస్తారు. వీటన్నింటిలోనూ భగవంతుడు లభిస్తాడా? ఇది ఎంత అసత్యం! అసత్యమే అసత్యమే తింటారు, అసత్యమే తాగుతారు, అసత్యంగానే రాత్రి గడుపుతారు. కావుననే అసలు ఈ ఖండమే అసత్యఖండం, స్వర్గమునే సత్యఖండం అని అంటారు. భారతదేశమే స్వర్గంగా ఉండేది. ఎంత స్పష్టంగా బాబా చెప్తారు ఎలాబరేట్ చేసి. స్వర్గంలో అందరూ భారతవాసులే ఉంటారు. ఈరోజు ఈ భారతవాసులే నరకంలో ఉన్నారు. మేము తండ్రి ద్వారా శ్రీమతాన్ని తీసుకొని భారతదేశమును మళ్ళీ స్వర్గంగా తయారు చేస్తాం అని మధురాతి మధురమైన పిల్లలకి తెలుసు. మనం బాబా యొక్క శ్రీమతం ద్వారా మనము మళ్ళీ స్వర్గంలో మన రాజ్యాన్ని మనం తీసుకుంటాము అని పిల్లలైనా మీకు తెలుసు. బాబా అదే అంటున్నారు. మధురాతి మధురమైన పిల్లలైనా మీకు తెలుసు. ఆ సమయంలో భారతదేశంలో ఇంకెవ్వరూ ఉండరు. మొత్తం విశ్వమంతా పవిత్రంగా అయిపోతుంది. ఇప్పుడైతే ఎన్నో లెక్కలేనన్ని ధర్మాలున్నాయి. తండ్రి మొత్తం వృక్షం యొక్క జ్ఞానమంతటినీ వినిపిస్తారు. మీకు మళ్ళీ స్మృతిని కలిగిస్తారు. మీరే దేవతలుగా ఉండేవాళ్ళు, మీరే వైశ్య శూద్రులుగా అయ్యారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. బాబా అంటున్నారు, ఈ పదాలను సన్యాసులు, విద్వాంసులు మొదలైన వారు ఎవరి ద్వారానైనా విన్నారా అని బాబా అడుగుతున్నారు. హంసోసోహం అంటారు, కానీ హంసోసోహం యొక్క అర్థం కూడా తెలీదు. ఎంత సహజంగా బాబా వివరిస్తున్నారు. హంసో అనగా ఆత్మనైన నేను ఇలా ఇలా చక్రాన్ని చుట్టి వచ్చాను అని అర్థం. కానీ వారైతే ఆత్మయే పరమాత్మ, పరమాత్మనే ఆత్మ అని అనేస్తారు. హంసోపదము యొక్క అర్థం గురించి కూడా తెలియని వాళ్ళు బాబా అంటారు, తెలిసిన వారు ఒక్కరు కూడా లేరు. ప్రపంచంలో హంసోసోహం అంటారు, శివోహం అంటారు, కానీ ఆ విధంగా తెలిసిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఈ హంసో అన్న మంత్రం ఏదైతే ఉందో అది సదా బుద్ధిలో గుర్తుండాలని బాబా అంటారు.
లేకపోతే చక్రవర్తి రాజులుగా ఎలా అవుతారు? మనమే దేవతలుగా ఉంటిమి, మనమే ఈ విధంగా అయ్యాము అనేది ఎప్పటి వరకు అయితే మనం తెలుసుకోమో బాబా అంటారు, అప్పటి వరకు చక్రవర్తి దేవతలుగా రాజులుగా ఎలా అవుతారు? వారైతే ఎనభై నాలుగు జన్మల అర్థాన్ని కూడా అర్థం చేసుకోలేరు. భారతదేశం యొక్క ఉన్నతి మరియు పతనం మహిమ చేయబడుతుంది. సతోప్రధానం, సతో రజో తమో ప్రధానం, సూర్యవంశీలు మళ్ళీ చంద్రవంశీలు తిరిగి కింది దిగుతా వస్తాం. ఇప్పుడు పిల్లలైన మీకు అన్ని విషయాలు తెలిసిపోయినాయి. బీజరూపుడైన ఒక్క బాబానే జ్ఞానసాగర్లు. వారి సృష్టి చక్రంలోకి రారు. బాబా సృష్టి చక్రంలోకి వస్తే మనల్నందరినీ సృష్టి చక్రం నుంచి తీసేవాళ్ళు ఎవరు? బాబా దుఃఖితులుగా అయితే మనల్నందరినీ దుఃఖిత దుఃఖం నుంచి విడిపించే వాళ్ళు ఎవరు? ఇవన్నీ ఆలోచన చేస్తే బాబా అజన్మ అభోక్త అయోనిజ సుఖ దుఃఖాలకు అతీతుడు బాబా. బాబా అదే అంటున్నారు. ఆత్మలైన మనం పరమాత్మగా అయిపోతామని కాదు, తండ్రి తన సమానంగా జ్ఞాన సంపన్నులుగా తయారు చేస్తారు, తమ సమానంగా భగవంతునిగా చెయ్యరు. బాబా తన సమానంగా భగవంతునిగా చెయ్యరు, జ్ఞాన సంపన్నులుగా చేస్తారు. ఈ విషయాలను బాగా అర్థం చేసుకోవాలి. అప్పుడే బుద్ధిలో చక్రం తిరుగుతుంది. మేము ఏ విధంగా ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి వస్తాము అనేది మీరు బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలరు. ఇందులో సమయము ఇందులో సమయము వాణి, వంశావళి అంతా వచ్చేస్తుంది. బాబా అంటున్నారు బుద్ధి ద్వారా తెలుసుకోగలుగుతాం సృష్టి చక్రంలో. బాబా అంటున్నారు సమయము, బాబా ఎప్పుడొస్తారనే సమయము, మన సమయము, వంశావళి అంటే కింది దిగుతా దిగుతా ఎట్లొచ్చినాము, అనేక వంశాలు, ఇరవై ఒక్క వంశాలు ఉంది కదా, ఇరవై ఒక్క జన్మలు. ఈ జ్ఞానం ద్వారానే మీరు ఉన్నతోన్నతంగా అవుతారు. జ్ఞానం ఉంటే ఇతరులకు కూడా ఇస్తారు. ఈ స్కూళ్ళల్లో పరీక్షలు జరిగినప్పుడు పేపర్లు మొదలైన వ్రాయిస్తారు. పేపర్లు విదేశాల నుండి వస్తాయి. విదేశాలలో చదువుకునే వారిని కూడా ఎవరైనా పెద్ద బాబా అంటున్నారు పెద్ద ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటే తను పరిశీలిస్తాడు. ఇక్కడ మీ పేపర్లను ఎవరు ఎవరు పరిశీలిస్తారు? స్వయంగా మీరే పరిశీలిస్తారు, ఎవరు పరిశీలించరు. మన కర్మనే మనకు పరిశీలన జరుగుతుంది. మన పేపర్ మనకే అనేక అనారోగ్యాల రూపంలో, కర్మ బంధనాల రూపంలో, మనస్సు యొక్క బంధనాల రూపంలో రకరకాలుగా వస్తుంది. మీరు ఎలా కావాలనుకుంటే అలా అవ్వండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీరు ఎలా కావాలనుకుంటే అలా కాండి. బాగా చదువుకొని బాబా నుండి ఏ పదవిని కావాలనుకుంటే ఆ పదవిని తీసుకోండి. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో, ఇతరులకు సేవను చేస్తారో అంతగా ఫలం లభిస్తుంది. వారికి సేవ చేసే చింత ఉంటుంది. ఎట్లా చేయాలా, సేవ ఎట్లా చేయాలనే చింత ఉంటుంది. రాజధాని స్థాపన జరుగుతోందంటే ప్రజలు కూడా కావాలి కదా. అక్కడ మంత్రులు మొదలైన వారి అవసరమే ఉండదు. ఇక్కడ ఎప్పుడైతే తెలివి తగ్గిపోతుందో అప్పుడే మంత్రుల యొక్క అవసరం ఏర్పడుతుంది. బాబా డబ్బు ఉంది, ఏం చేయాలి, వ్యాపారం ఎలా చేయాలి అని సలహాను తీసుకునేందుకు బాబా వద్దకు కూడా వస్తారు. ఈ ప్రపంచం యొక్క వ్యాపారాలు మొదలైన వాటి విషయాలను బాబా అంటారు, ఇక్కడికి తీసుకురాకండి. ఏం చేయాలా, ఇవన్నీ వ్యాపార వ్యవహారాలు, డబ్బులున్నాయి కదా, డబ్బులున్నాయి బాబాని అడిగే పనే లేదు. ఎంత సేవ కావాలంటే అంత సేవ ఉంది. కానీ అక్కడక్కడ ఏ ఏ ఏ స్థానాల్లో అక్కయ్యలు ఉంటారో వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారా మనం చేయొచ్చు. ఎంత కావాలనో అంత పుణ్యం సంపాదించుకోవచ్చు. బాబా వద్దకు వస్తారు కొంతమంది, మేము ఇదే చేస్తాం అదే చేస్తాం అంటూ ఉంటారు. అది కూడా తప్పే. సలహాను తీసుకునేందుకు బాబా వద్దకు కూడా వస్తారు. ఈ ప్రపంచం యొక్క వ్యాపారాలు మొదలైన వాటి విషయాలను ఇక్కడికి తీసుకురాకండి అని బాబా అంటారు. ఎవరైనా బాగా నిరుత్సాహపడిపోతే ఎంతో కొంత శక్తిని ఇచ్చేందుకు సలహా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇలాంటి సలహాలు ఇవ్వడం నా పని కాదు. మిమ్మల్ని పతితుల నుంచే పావనంగా తయారు చేసి విశ్వాధిపతులుగా తయారు చేయడమే నా పని. మీరు ఈ పని చేసుకోండి, ఈ వ్యాపారం చేసుకోండి, మీకు లాభం వస్తుంది అని చెప్పేది నా పని కాదు. అట్లా అట్లా పనులు చేసేవాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. మిమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేసి విశ్వాధిపతులుగా తయారు చేయడమే నా పని. మీరు సదా బాబా నుండి శ్రీమతాన్ని తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అందరిది అసురీ మతమే. అక్కడ అది సుఖధామం. మీరు సంతుష్టంగా ఖుషీగా ఉన్నారా, ఆరోగ్యం బాగుందా అని అక్కడ ఎవ్వరూ అడగరు సత్యుగంలో. ఇలాంటి విషయాలు ఇక్కడే అడుగుతారు. అక్కడ అసలు ఈ పదాలే ఉండవు, దుఃఖధామం యొక్క పదాలే ఉండవు. కానీ పిల్లల్లో మాయ ప్రవేశిస్తూ ఉంటుంది అని బాబాకు తెలుసు. కావుననే మీరు సరిగ్గా ఉన్నారా, సంతుష్టంగా ఖుషీగా ఉన్నారా అని బాబా అడుగుతారు. మనుషులు ఇక్కడి పదాలను అర్థం చేసుకోలేరు. ఎవరైనా మనుషులు మిమ్మల్ని అడిగితే మేము ఈశ్వరుని పిల్లలము, మా క్షేమ సమాచారాలు మీరు అడగాల్సిన పనేమీ లేదు. పారబ్రహ్మంలో ఉండే తండ్రి చింత ఉండేది, ఇప్పుడు వాళ్ళు లభించినారు, ఇంకా ఏ చింత ఉంది అని చెప్పండి. ఇది సదా గుర్తుండాలి. మనం ఎవరి సంతానము అన్న జ్ఞానము కూడా బుద్ధిలో ఉంది. మనం ఎప్పుడైతే పావనంగా అయిపోతామో అప్పుడు మళ్ళీ యుద్ధం ప్రారంభమవుతుంది. మిమ్మల్ని తప్పకుండా అడుగుతారు, మేము సదా సంతుష్టంగా ఉంటామని చెప్పండి. రోగగ్రస్తులుగా అయినా కానీ మీరు సంతుష్టంగానే ఉంటారు. బాబా స్మృతిలో ఉన్నట్లయితే మీరు స్వర్గంలో కన్నా ఇక్కడే ఎక్కువ సంతుష్టంగా ఉంటారు. యోగంలో ఉన్నట్లయితే, బాబా స్మృతిలో ఉన్నట్లయితే మీరు స్వర్గంలో కంటే ఎక్కువ సంతుష్టంగా ఇక్కడే ఉంటారు. స్వర్గ రాజ్యాధికారాన్ని ఇచ్చే తండ్రే లభించారు. మనల్ని వారు ఎంత అర్హులుగా తయారు చేస్తున్నారు. మరి ఇక మనకేముంది చింత? ఈశ్వరుని పిల్లలకు ఏ విషయం చింత, ఏ ఏ విషయం చింత ఉంటుంది? అక్కడ దేవతలకు కూడా ఏ చింత ఉండదు. దేవతల పైన ఈశ్వరుడు ఉంటాడు. మరి ఈశ్వరుని పిల్లలకి ఏం చింత ఉంటుంది? బాబా మనల్ని చదివిస్తున్నారు. బాబా మన టీచర్, సద్గురువు. బాబా మన శిరస్సు పైన కిరీటాన్ని పెడతారు. వారిని ఇంగ్లీష్లో క్రౌన్ ప్రిన్స్ అని అంటారు. తండ్రి కిరీటము కొడుకుకు ధరింపచేస్తారు. సత్యుగంలో అంతా సుఖమే సుఖం ఉంటుంది. మీరు అర్థం చేసుకోగలరు. ఎప్పుడైతే అక్కడికి వెళ్తారో అప్పుడే ప్రత్యక్షంగా ఆ సుఖాన్ని పొందుతారు. ఇక్కడ ఎంత వర్ణించినా ఆ సుఖాన్ని ఎవరూ పొందలేరు. అది మీకే లభిస్తుంది, తెలుసు. సత్యుగంలో ఏమవుతుంది? ఈ శరీరాన్ని వదిలి మనం ఎక్కడికి వెళ్తాము? ఇప్పుడు మిమ్మల్ని ప్రత్యక్షంగా బాబాయే చదివిస్తున్నారు. ఇవన్నీ తెలియవు సత్యుగంలో. ఇవన్నీ విషయాలు ఇప్పుడు మనకు తెలుస్తాయి. మనం నిజంగానే స్వర్గంలోకి వెళ్తామని మీకు తెలుసు. వారు ఫలానా వాళ్ళు స్వర్గస్థులైనారు అంటారు. చనిపోతే స్వర్గస్థులైనారంటారు.
బాబా అంటున్నారు, సత్యుగంలో ఏమవుతుంది? ఎవరైనా చనిపోతే స్వర్గస్థులైనారంటారు. స్వర్గం ఎక్కడుంది? పైన ఎక్కడన్నా ఉంటే కదా స్వర్గస్థులైనారనడానికి. స్వర్గమని దేన్నంటారో నరకమని దేన్నంటారో వాళ్ళకి తెలీదు. కల్పమాయుష్యనే లక్షల సంవత్సరాలుగా రాసేసినారు. జన్మ జన్మాంతరాలు ఈ జ్ఞానాన్ని వింటూ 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 ఇంకా కిందికి దిగుతూనే వచ్చినారు. మేము ఎక్కడ ఉన్న వాళ్ళము, ఎక్కడ పడిపోయాము అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. సత్యుగం నుండి కింద పడుతూనే వచ్చారు. ఇప్పుడు మనం ఈ పురుషోత్తమ సంగమయుగంలోకి చేరుకున్నాం. చదివించేందుకు తండ్రి కల్పకల్పము వస్తారు. మీరు తండ్రి వద్ద ఉంటారు కదా, పరంధామంలో ఉంటాం. చదువు చదువుకోవడానికి ఇక్కడికి వస్తాం. వీరే మన సత్యమైన సద్గురువు. వీరు ముక్తి జీవన్ముక్తుల యొక్క దారిని చూపిస్తారు. ఏ విధంగా ఈ బాబా నేర్పిస్తారో అలాగే వారిని చూసి పిల్లలైన మీరు కూడా నేర్చుకుంటారు. అడుగడుగులోనూ జాగ్రత్తగా ఉండాలి. మనస వాచ కర్మణ చాలా శుద్ధంగా ఉండాలి. లోపల ఎటువంటి అశుద్ధత ఉండకూడదు. అబద్ధాలు, అశుద్ధత ఉండకూడదు. పిల్లలు తండ్రిని గడియ గడియ మర్చిపోతారు. తండ్రిని మర్చిపోవడం ద్వారా తండ్రి శిక్షణను కూడా మర్చిపోతారు. మేం విద్యార్థులమనేది కూడా మర్చిపోతారు. ఇది చాలా సహజం. బాబా స్మృతిలోనే అద్భుతమంతా ఉంది. ఇటువంటి అద్భుతమును ఇంకే తండ్రి నేర్పించలేరు. ఇటువంటి అద్భుతమును ఏ తండ్రి నేర్పించలేరు. బాబా స్మృతిలోనే అద్భుతం ఉంది. ఈ అద్భుతం ద్వారానే మీరు తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అవుతారు. శివబాబా బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. ఆ ధర్మం సత్య త్రేతాయుగాలు అర్ధకల్పం నడుస్తుంది. మళ్ళీ ఇతర ధర్మాల వాళ్ళు తర్వాత వృద్ధి అవుతారు. ఉదాహరణకి క్రీస్తు వస్తారు. ప్రారంభంలో చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వారు వృద్ధి చెంది తర్వాతే రాజ్యాన్ని వృద్ధి చెందుతారు, తర్వాతనే రాజ్యాన్ని పొందగలుగుతారు. క్రైస్తవ ధర్మం ఇప్పటి వరకు ఉంది. అన్ని దేశాల్లో ఎక్కువ ఉండేది క్రైస్తవులే. అరవై శాతం యాభై శాతం క్రైస్తవులే ఉంటారు. ఇంకా మిగతా యాభై శాతం అన్ని ధర్మాల వాళ్ళు.
క్రైస్తవులు అంటారు ప్రారంభంలో క్రీస్తొక్కడే వస్తాడు ద్వాపర యుగంలో, తర్వాత తన ధర్మస్థాపన జరుగుతుంది, వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఒకరి నుండి ఇద్దరు, ఇద్దరి నుండి నలుగురు, ఇలా వృద్ధి అవుతూ పోతుంది. క్రైస్తవుల వృక్షం ఎంత పెద్దగా పెరిగిపోయిందో చూడండి. దేవీ దేవత ధర్మమే కాండం. కావుననే బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ పూర్వజుడని అంటారు. కానీ భారతవాసులు తాము పరంపిత శివపరమాత్ముని యొక్క డైరెక్ట్ పిల్లలమనేది మర్చిపోయారు. ఆది దేవుడు ఒకప్పుడు ఉండి వెళ్ళారని, ఈ మనుష్య వంశావళి వారిదేనని క్రైస్తవులు కూడా భావిస్తారు. కానీ వారు తమ క్రీస్తునే నమ్ముతారు. క్రీస్తుని, బుద్ధుణ్ణి తండ్రిగా భావిస్తారు. వాళ్ళ వాళ్ళ ధర్మస్థులు ఆ విధంగా భావిస్తారు. వంశావళి కదా. ఏ విధంగా క్రీస్తు స్మృతి చిహ్నాలు క్రైస్తవ దేశంలో ఉన్నాయో అలాగే పిల్లలైన మీరిక్కడ తపస్సు చేశారు, కావుననే మీ స్మృతి చిహ్నాలు ఇక్కడ అబూలో దిల్వాడా టెంపుల్లో ఉంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: డెడ్ సైలెన్స్తో కూడిన సత్యమైన ఆత్మిక యాత్రను చేయాలి. హంసో సోహం అనే మంత్రాన్ని సదా గుర్తుంచుకోవాలి. అప్పుడే చక్రవర్తి రాజులుగా అవుతారు. సెకండ్ పాయింట్, మనస వాచా కర్మణ చాలా శుద్ధంగా ఉండాలి. లోపల ఎటువంటి అశుద్ధత ఉండకూడదు. అడుగడుగులోనూ అప్రమత్తంగా ఉండాలి. శ్రీమతం పైన గౌరవం ఉండాలి. వరదానం: నిర్మాణత గుణాన్ని ధారణ చేసి అందరికీ సుఖాన్నిచ్చే సుఖదేవులుగా సుఖస్వరూపులుగా కండి. నమ్రత అనే గుణాన్ని ధారణ చేసి అందరికీ సుఖాన్నిచ్చేటువంటి సుఖదేవులుగా సుఖస్వరూపులుగా కండి. వివరణ: మహానాత్మలైన మీ గుర్తు నిర్మాణత, వంగి వంగి ఉండడం. ఎంతగా నిర్మాణ చిత్తులుగా ఉంటారో అంతగానే సర్వుల ద్వారా గౌరవాన్ని ప్రాప్తి చేసుకుంటారు. ఎట్లా ఫలభరితమైన మామిడి వృక్షం సదా వంగి ఉంటుంది, నిటారుగా ఉండదు. కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున అంటారు.
ఎవరైతే నిర్మాణులుగా ఉంటారో వారే అందరికీ సుఖాన్ని ఇస్తారు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా వారు సుఖదాయిగా ఉంటారు. కావున ఎవరు సంబంధ సంపర్కాలలోకి వచ్చినా వారు సుఖము యొక్క అనుభూతిని పొందుతారు. కావుననే బ్రాహ్మణాత్మలైన మీ గాయనం సుఖ సాగర్ని పిల్లల సుఖ స్వరూప ఆత్మలం, సుఖదేవులం. కావున అందరికీ సుఖాన్నిస్తూ మరియు సుఖాన్ని తీసుకుంటూ నడవండి. ఎవరైనా మీకు దుఃఖాన్ని ఇచ్చినా కానీ మీరు దాన్ని తీసుకోకండి. స్లోగన్: ఎవరైతే ఆత్మాభిమానిగా ఉంటారో వారే అందరికంటే పెద్ద జ్ఞానులు. జ్ఞాని ఆత్మలే ఆత్మాభిమానిగా ఉంటారు. ఆత్మాభిమానిగా ఉండేవారే జ్ఞానీలు. చెప్తారు కదా, ఆత్మాభిమానియే సర్వోన్నత జ్ఞాని. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.